Welcome to our channel. Dasara శరన్నవరాత్రులు రాశుల వారికి సంపదలను ప్రకటించిన దుర్గాదేవి. ఆశ్వీజ మాసంలో శారదీయ నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ మూడవ తేదీ నుంచి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. దసరా నవరాత్రుల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో దుర్గాదేవిని భక్తులందరూ పూజిస్తారు. ఈ సమయంలో దుర్గాదేవి భూమి మీద ఉన్న భక్తులకు కటాక్షించేందుకు వస్తుందని చెప్తారు. అయితే ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో గ్రహ సంచారం రాశుల్లో గ్రహాల స్థానాన్ని బట్టి శరన్నవరాత్రుల సమయంలో కొన్ని రాశుల వారికి శుభాలు జరుగుతాయి. నవరాత్రుల్లో కొన్ని రాశుల అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. దుర్గా నవరాత్రుల సమయంలో మేషరాశి వారు శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి వారు ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. సొంత ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది మీరు పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయము. ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగాలు లభిస్తాయి. ఈ సమయంలో మీ జీవితంలో చాలా సంతోషంగా ఉంటుంది. వృషభ రాశి వారు. దుర్గా నవరాత్రులు వృషభ రాశి వారికి చాలా ప్రయోజనాలు ఇస్తుంది. దుర్గాదేవి కటాక్షి ఈ సమయంలో వీరిపై బాగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఉంటాయి. వ్యాపారం చేసేవారికి లాభాలు వస్తాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల వృషభ రాశి వారి సంపదలు వచ్చే అవకాశం ఉంది. పెళ్లి కాని వారికి వివాహం వస్తుంది. వివాహం తప్పకుండా కుదురుతుంది. సింహరాశి వారు. దుర్గా నవరాత్రి సమయంలో సింహరాశి జాతకులకు అద్భుతంగా ఉంటుంది. రాజకీయ రంగానికి చెందిన వారు అధికారుల పదవులు పొందుతారు. ఈ సమయంలో ఇతరుల నుంచి గౌరవం లభిస్తుంది. వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. సింహరాశి వారికి తమ రంగాల్లో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్లో గొప్ప అడుగులు వేయబోతూ ఉన్నారు. అనేక ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో వీరికి జీవిత భాగస్వామి పూర్తి మద్దతు లభిస్తుంది. వృశ్చిక రాశి వారి ఆర్థికంగా ఈ సమయంలో బలోపేతం అవుతారు. కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసులన్నీ కూడా అనుకూలమైన తీర్పు వస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నిజంగా ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు. దుర్గా శరన్నవరాత్రులు కుంభరాశి జాతకులకు మంచి ప్రయోజనాలు ఇస్తుంది. కుంభరాశి జాతకులు ఈ సమయంలో కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వింటారు. వివాహితులు వైవాహిక జీవితం సంతోషంగా గడుస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. కుటుంబం వారి జీవితంలో పడే ప్రతికూలతలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటారు.